కదా! అందుకే.
ఆహా, వాళ్ళేమి ఇవ్వలేదు.
ఆ! కాబట్టి దాని మీద
అంటే ఉమ్మడి మేనిఫెస్టో కిందే కదా లెక్క ఒక రకంగా.
ఆ! అది ప అనౌన్స్ చేశారు గానీ, డే టైమ్ అనౌన్స్ చేయలేదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అందులో అంత ఇంట్రెస్టెడ్ కాదు. సంక్షేమ పథకాలు అన్నటువంటిది.
హ్మ్.
కంపల్సరీ సంక్షేమ పథకాలను హైయెస్ట్ విమర్శించింది పవన్ కళ్యాణ్.
అవును. హ్మ్.
కాబట్టి ఆయన దాని మీద ఒత్తిడి చేయకపోవచ్చు.
హుహు. హ్మ్.
ఇప్పుడు దాడుల గురించి అంటారా? మామూలుగా అయితే ఆయన ఆ నిష్పాక్షికమైనటువంటి న్యూట్రల్ పొలిటీషియన్‌గా అయితే మాట్లాడి ఉండుండాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఎన్‌డీఏ భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి, తెలుగుదేశంతో భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి నోరు మెదపలేదు.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ రాజధర్మమా? మిత్రధర్మమా? అంటే మిత్రధర్మం పాటించారు కానీ రాజధర్మం పాటించలే.
హ్మ్.
రాజధర్మం అంటే ఏంటి? నువ్వు ఒక స్థాయిలో ఉన్నప్పుడు, డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగింది?
హ్మ్. అవును.
ఇది తప్పుగా అనేటటువంటిది చెప్పాల్సి ఉంది.
హ్మ్.
కానీ మిత్రధర్మం పాటిస్తా దాని గురించి ఇంతవరకు నోరు మెదపలేదు.
హ్మ్.
కాబట్టి అది బ- ఇప్పట్లో ఏమీ మాట్లాడకపోవచ్చు. ఇప్పటికి ఇంకా గొడవలు జరిగితే మాట్లాడతారేమో.
హ్మ్.
ఫస్ట్లో ఆవేశంలో జరిగినాయి అని వదిలేసి ఉండాలి.
అధికారుల మార్పిడి అనేది కూడా రివెంజ్ పాలిటిక్స్‌లో ఒక భాగం అవుతుందా?
అది పేపర్లకి, పేపర్ల రివెంజ్ పాలిటిక్స్.
ఆ! ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను, కీలక అధికారులను మార్చడం.
అది నా దృష్టిలో పేపర్లు, సోషల్ మీడియా రివెంజ్ తప్పించి ప్రభుత్వాల రివెంజ్ అయితే కాదు.
హ్మ్.
సాధారణంగా అధికారి ఏం